హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So శ్రావణ మాసం స్పెషల్ సేల్ అనేది మన గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో జరుగుతుంది. మరి శ్రావణ మాసం స్పెషల్ సేల్ అంటే అన్ని స్పెషల్ గా ఉండాలి కదా. సో ఆ ఉద్దేశంతో ఈ రోజు అయితే చాలా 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 మంగళవారం స్పెషల్ డిజైన్స్ మీ ముందుకు వచ్చేస్తున్నాయి. సో అసలు వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు, వీడియో చూడడానికి అస్సలు లేట్ చేయొద్దు, రిలీజ్ అయిన వెంటనే చూసేయండి. ఎందుకంటే రీసెలర్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ మోడల్స్ వస్తున్నాయి, అయిపోతున్నాయి. కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ అయితే మీకు డైలీ అప్డేట్ రూపంలో అందిస్తున్నాను. సో ఈ రోజు స్పెషల్స్ ఏంటో చూసేద్దాం. కొత్తగా ఎవరైనా షాప్ రావాలనుకుంటే షాప్ అడ్రస్, మన షాప్ అడ్రస్ గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు.
సిటీ మార్కెట్లో
సో 101, 102, 103, 104 మన షాప్స్ నెంబర్స్ City market లో ఉంటుంది.
numbers.
సో ఈ రోజు అయితే స్పెషల్ వీడియో చూద్దాం. వరలక్ష్మి స్పెషల్స్ కూడా ఈ రోజు రెడీ అయిపోయినాయి, వచ్చేసినాయి. ఆ డిజైన్స్ అంటే లుక్ వేసేద్దాం, చూద్దామండి.
Okay sir. Special colours.
special అంటే తెలుసు కదా, కలర్స్ ఏమి రావు, మ్యాచింగ్స్ ఏమి రావు, ఓన్లీ సింగిల్ ఉంటుంది. ఇదే కలర్ ఉంటుంది, ఇదే డిజైన్ ఉంటుంది, కలర్ మ్యాచింగ్ అనేది ఉండదు. ఓకేనా? సో ఫస్ట్ మనం శారీ చూద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఆన్లైన్ లో ఇది సూపర్ హిట్ డిజైన్ అండి, కానీ చాలా ప్రైస్ అమ్ముతారు బయట.
So అందరూ ఎంతగానో ఇష్టపడే. Yes sir.
సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఇస్తున్నాను చాలా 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 స్పెషల్ ప్రైస్. చూడండి, మొత్తం కూడా శారీ అంతా కూడా ఇలా కలంకారీ స్పెషల్ డిజైన్ ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వస్తుంది.
Yes sir.
దీనికి ఒక బ్యూటిఫుల్ బ్లౌజ్ ఉంటుందండి, కాంట్రాస్ట్ స్టైల్లో ఉంటుంది అది కూడా. చూడండి, ఈ ఐటమ్ అయితే మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మినిమం 3 తీసుకోవాలండి. ఇది బ్లౌజ్, కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇది బ్లౌజ్.
Minimum 3. So మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ అన్నమాట.
రీసెలర్స్ ఇలా కాంట్రాస్ట్ ఉంటుందండి. రీసెలర్స్ అంటే అమ్ముకునే వాళ్ళకి మినిమం 3 పైన తీసుకోవాలా.
Yes sir.
వాళ్ళకి ఇస్తున్న బ్యూటిఫుల్ ప్రైస్ కేవలం 349 రూపీస్ మాత్రమే.
349 only.
Minimum 3 తీసుకోవాలండి. స్పెషల్ కలర్స్ లెస్ ఉండదు. మినిమం 3 తీసుకోవాలా, ఆ పైన మీ ఇష్టం. ఓకేనా? మినిమం 3, ఆ పైన 10 కావాలన్నా చాలా మంది యూనిఫామ్ కలర్స్ అడుగుతున్నారు, అన్న మాకు ఒక 10 కావాలి, 20 కావాలని అడుగుతున్నారు. సో ఇప్పుడు నేనైతే ఏదైతే స్పెషల్స్ అని చూపిస్తున్నానో ఈ స్పెషల్స్ లో మీకు 100 చీరలు కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. మళ్ళీ వేరే రంగులు పెట్టండి, వేరే డిజైన్స్ ఇంకేమున్నాయో పెట్టండి.
Nice sir.
సో అవన్నీ ఇప్పుడు సీజన్ ఉంది, ఫుల్ బిజీగా ఉంది, కుదరదు. నేను చూపించిన దాంట్లో మీకు ఏమైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి.
Okay sir.
349 రూపాయలు పడుతుంది, 3 పైన తీసుకోవాలి. ఇది స్పెషల్ అన్నమాట.
Okay,
ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఉంది, చూసేద్దాం.
sure sir. So beautiful lavender and yellow combination అనమాట. ఇప్పుడు సెకండ్ వన్ ఏం కాంబినేషన్ అనేది కూడా చూద్దాము. అండ్ ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మీకు 349 and satin border, zari line, dancing doll and contrast లో మనకి వైలెట్ కి ఎల్లో కాంబినేషన్ అనమాట.
నెక్స్ట్ స్పెషల్ అండి.
సో సెకండ్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్లాక్. అలానే మనకి ఓకే
చాలా మంది లవర్స్ ఉంటారు బ్లాక్ కి. సో మీకోసం బ్లాక్ లో ఒక స్పెషల్ డిజైన్, ఇది కూడా స్పెషల్ అండి. సో కలర్ మ్యాచింగ్ ఏమి ఉండదు, ఓన్లీ బ్లాక్ స్పెషల్ ఉంటుంది.
ఓకే.
ఒక బ్యూటిఫుల్ మ్యాచింగ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి
ఇదంతా కూడా వీవింగ్ అండ్ మనకి వచ్చేసరికి మ్యాంగో, అలానే మనకి వచ్చేసరికి అంతా కూడా లీఫీ బ్లాక్ కి special.
Full netted work అండి, full netted full work blouse వస్తుంది.
Okay
సో బ్యూటిఫుల్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా అంతే, మినిమం 3 తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ ఇస్తాము, కేవలం 389 రూపాయలు మాత్రమే ఈ Special item.
yes sir.
So అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవి కూడా అంతే, మీకు 10 కావాలా, 20 కావాలా, 50 కావాలా, 100 కావాలా అనేది కూడా ఈ అవైలబుల్ గా ఉంటుంది. కేవలం 389 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్.
Yes sir.
చాలా హెవీ ఉంటుంది, బ్లౌజ్ కూడా చాలా హెవీగా వస్తుంది.
Yes sir.
So ఇప్పుడైతే మనం ఇక క్యాటలాగ్స్ లోకి వెళ్ళిపోదాం.
Sure sir. Sir next sir.
next మీకోసం యాపిల్ బ్రాండ్ లో.
Okay.
So ఇది మామూలుగా బ్రాండ్ లోనే, అంటే ఏదో జనరల్ బ్రాండ్ లోనే చాలా చాలా హై ప్రైస్ అమ్ముతారు మీరు గమనించినట్టయితే.
Okay.
కానీ నేను Apple brand లో 630 కటింగ్ లో, అంటే చాలా పెద్ద శారీ అండి, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది.
Yes sir.
సో ఇది నేను ఇప్పుడు మీకు ఒక స్పెషల్ ప్రైస్ ఇవ్వబోతున్నాను. ఎందుకంటే ఇప్పుడైతే మన గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అనే షాప్ లో మీకైతే ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ అనేది జరుగుతుంది. సో మాక్సిమం షాప్ అయితే విజిట్ చేయండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది మన షాప్ అయితే. గుంటూరులో సిటీ మార్కెట్ లో మన షాప్ ఉంటుంది.
Yes sir.
మేము చూపించినవి కాకుండా చాలా రకాల మోడల్స్, వెరైటీస్ ఉంటాయి, అన్ని చక్కగా చూసుకోవచ్చు. సో ఆన్లైన్ లో ఏంటంటే అన్ని కవర్ చేయలేము, కానీ ఇప్పటి వరకు అయితే నేను అన్ని కూడా లేటెస్ట్ మోడల్స్, డిజైన్స్ మీకు షేర్ చేస్తున్నాను.
Yes sir.
చూడండి, వీటిలో ఏది కావాలంటే అది ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి. చూడండి, ఈ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసి యాపిల్ క్యాటలాగ్ లో అవైలబుల్ గా ఉంది.
సో బార్డర్ గమనించారు కదా, కాంట్రాస్ట్ లో.
మొత్తం శారీ అంతా డిజిటల్ వస్తుందండి, Border అంతా కూడా వర్క్ వస్తుంది.
Yes sir.
సో ఈ స్పెషల్ శారీని అస్సలు మిస్ చేసుకోవద్దు.
With sequence work కూడా.
general ఏంటంటే చాలా హై ప్రైస్ ఉంటుంది మార్కెట్ ప్రైస్, కానీ నేను మీకు ఇస్తున్నాను. ఫస్ట్ అయితే శారీ చూడండి, కలర్స్ మ్యాచింగ్ చూడండి, ఆ తర్వాత ప్రైస్ కూడా చెప్తాను.
Yes sir.
So last blouse ఉంటుంది, బ్లౌజ్ కూడా ఒక లుక్ వేద్దాం.
డిజిటల్ సారీ అంతా కూడా మనకి ప్లెయిన్ బార్డర్ మీద అంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ తో మనకి బిగ్ బార్డర్ విత్ మనకి బ్లౌజ్ అనమాట.
అంటే బ్లౌజ్ అంతా కూడా, బ్లౌజ్ కూడా మళ్ళీ ఇలా వర్క్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్. బ్లౌజ్ అంతా కూడా చక్కగా ఇలా చిన్న చిన్న బుటీస్ తో వస్తుంది.
Yes sir.
సో చూసారు కదా, ఇప్పుడే దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాము, ఏం కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందో. ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న బ్యూటిఫుల్ ప్రైస్ కేవలం 339 రూపీస్ మాత్రమే.
సూపర్ ప్రైస్ అండి.
సో యాపిల్ కేటలాగ్ లో ఇలాంటి ఐటమ్ అయితే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను ఇలా వేస్తాను కలర్స్ మ్యాచింగ్ కోసం. ప్రతి దాంట్లో కూడా ఇట్లా వర్క్ వస్తుందండి, మొత్తం కూడా ఇట్లా బార్డర్ వర్క్ వస్తుంది అంతా కూడా.
పింక్ గ్రీన్. Yes sir.
కలర్స్ అర్థం కావడం కోసం ఇలా రివర్స్ వేస్తున్నాను.
Yellow.
కేవలం 339 రూపాయలు మాత్రమే ఈ యాపిల్ స్పెషల్ కేటలాగ్ మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
Next మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, చూసేద్దాం.
Sir.
మీ స్పెషల్ లో మరొక స్పెషల్ ఐటమ్ అండి,
సో మన మహాలక్ష్ములకి వరలక్ష్మి వ్రతం స్పెషల్ కలెక్షన్ అనమాట.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషను.
సో మళ్ళీ చెప్తున్నాను, అందరికన్నా ముందుగా కొత్త ధరలు, అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్. so Market లో ఎక్కడా దొరకని కొత్త కొత్త వెరైటీస్, డిజైన్స్ అందించే బాధ్యత నాది.
Yes sir.
సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు అన్ని కూడా అలానే వస్తాయండి. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ వస్తే అందరికన్నా తక్కువ ధరలో ఇస్తాను.
తక్కువ ధరలు.
సో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఒక స్పెషల్ ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కూడా జనరల్ గోల్డ్ ఫాయిల్ చూస్తుంటారు.
ఓకే.
ఫస్ట్ టైం మీకు సిల్వర్ ఫాయిల్ తో ఇస్తున్నాను.
సిల్వర్ ఫాయిల్ ఇంట్రడక్షన్ చేస్తున్నాం, గమనించండి.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. పళ్ళు.
ఎస్ సార్, ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట.
సో బార్డర్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
కాంట్రాస్ట్ బార్డర్.
చూడండి, బార్డర్ వచ్చేసరికి
Yes sir.
Yes sir.
పక్షులు ఇట్లా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి
విత్ సిల్వర్ ఫాయిల్ ఇంట్రడక్షన్ చేస్తున్నాం, అది కూడా గమనించండి.
మొత్తం శారీ అంతా కంటిన్యూగా అలా బార్డర్ స్టైల్ వస్తుందండి.
మంచి
దీనికైతే ఒక బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. చూడండి, ఒక special contrast blouse.
So blouse పూర్తిగా పక్కా కాంట్రాస్ట్ మీద మనకి వీవింగ్ అనమాట. అంటే మనకి అంతా కూడా ఫాయిల్ మైకా వీవింగ్ అయితే వచ్చింది. ఎల్లో విత్ మనకి వచ్చరికి మంచి కనకాంబరం రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అలానే grey, lemon yellow, violet colour, అలానే మనకి వచ్చరికి నిండు టొమాటో రెడ్ కలరు, ash.
8 రంగులు Matching అండి. 8 రంగులు కూడా అద్దరిపోతాయి. సో ఈ బ్యూటిఫుల్ ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు.
Super.
ఈ Special item నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 349 రూపీస్ మాత్రమే.
Yes sir.
కేవలం 349 రూపాయలకే ఈ beautiful silver foil latest design, latest item అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir. Yes sir.
Next మరొక కేటలాగ్ ఐటమ్ ఉంది, చూసేద్దాం.
Sure sir. వీడియోలో మరొక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండ్ మనకి యాపిల్ కేటలాగ్ అయితే మీరు చూస్తున్నారండి. ఇది చూస్తుంటే మీకు వచ్చరికి మంచి tomato red colour combination and మనకి ఆరెంజ్ కలర్ తో అండ్ బార్డర్ అంతా కూడా మనకి వచ్చేసరికి మంచి sky blue colour combination border with మనకి కట్ వర్క్. ఆల్మోస్ట్ మనకి బార్డర్ అంతా కూడా మనకి వచ్చేసరికి మిర్రర్ వర్క్ అండ్ మనకి సిరోస్కి స్టోన్ అయితే వచ్చింది. పళ్ళు మీదంతా కూడా మీకు వచ్చేసరికి సేమ్ స్టోన్ వర్క్ అనేది కంటిన్యూ అయిపోయింది అనమాట. సో ఇది పళ్ళు కొద్ది బార్డర్ అనేది ఓపెన్ చేద్దాం.
Okay, done.
Full మనకి పళ్ళు అంతా కూడా అనమాట చాలా హెవీగా వచ్చేసింది. అక్కడక్కడ మనకి ఇలా మ్యాంగో బుట్ట మనకి వచ్చేసరికి మిర్రర్ వర్క్ స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ ఓవరాల్ గా మనకి లుక్ అయితే ఇదనమాట. బ్లౌజ్ ఉంటుందండి, ఏకదమ్ అయితే ఉంటుంది. ఇది బ్యాక్ నెక్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా. హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి అంతా కూడా సిరోజ్కి స్టోన్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి బబుల్ ప్యాటర్న్ అనమాట. అండ్ మంచి మనకి టొమాటో రెడ్ ఆరెంజ్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మనకి స్కై బ్లూ విత్ మనకి డార్క్ గులాం పింక్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి పింక్ కలర్ కి మనకి green colour combination. One more వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ కలర్ కి yellow colour combination. So next one వచ్చేసరికి గ్రీన్ అండ్ మనకి మిర్చి రెడ్ కలర్ అండి, చూసారు కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీను. బ్లౌజెస్ వచ్చేసరికి మీరు మళ్ళీ ఒకసారి అయితే వాచ్ చేయండి. సో బ్యూటిఫుల్, సో బ్యూటిఫుల్ అండి. ఇదంతా కూడా వచ్చేసరికి ఇలా మనకి బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది యాపిల్ వాళ్ళది. అలానే మనకి క్యాటలాగ్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. క్యాటలాగ్ కూడా చూపిస్తే యాపిల్ ఎప్పుడు వచ్చినా దన్నాద్దన్ అయిపోయిద్దండి రీసెల్లర్స్. అంత మంచి అంటే నీడ్ ఉన్నటువంటి కలెక్షన్. ఎనీ టైం వీటికి వచ్చేసరికి అనేది డిమాండ్ అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఫుల్ సారీస్ ప్రైస్ యాక్చువల్లీ అయితే 565 రూపాయలండి. కానీ క్యాటలాగ్స్ కూడా మీకు వచ్చేసరికి తగ్గించారు 10 రూపీస్ అనేది, 555 ఓన్లీ. సో ఎవ్వరు మిస్ ఇప్పటికీ స్టిల్ ఇవి వచ్చేసరికి మనకి ప్రైస్ 750 అలా సేల్ అయితే చేస్తున్నారు. కేవలం 555 ఇంటూ 6 అనమాట. చాలా కలర్ఫుల్ గా కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి అనమాట. సో నెక్స్ట్ మరొక డిజైన్, మరొక క్యాటలాగ్ అయితే చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
సో ఈ ఐటమ్ చాలా మంది ఇప్పుడు అడుగుతున్న ఐటమ్ ఏంటంటే, అన్న కొంచెం ఫ్యాన్సీగా ఉండాలి ఐటమ్ వచ్చేసరికి, అంటే రెగ్యులర్ వేర్ గా ఉండకూడదు, మాకు కొంచెం కాస్ట్ అయినా పర్లేదు కానీ లుకింగ్ సూపర్ గా ఉండాలా, ఫ్యాన్సీగా క్లాస్ గా ఉండాలా, క్లాత్ హెవీ ఉండాలా.
Yes sir.
సో ఇలాంటి టైప్ ఆఫ్ కస్టమర్స్, ఎందుకంటే శ్రావణం సేల్ లో ఒక మంచి శారీ గిఫ్ట్ అడుగుతున్నారన్న మా షాప్ దగ్గరికి వచ్చి కానీ ఇంట్లో కానీ మంచి శారీ ఉండాలమ్మా, కొంచెం కాస్ట్ అయినా పర్లేదు ఆ టైప్ ఆఫ్ లో అడుగుతున్నారన్న, మంచి క్వాలిటీ కావాలంటున్నారు. సో ఆ టైప్ ఆఫ్ లోనే
సో గుడ్ క్వాలిటీలో బ్యూటిఫుల్ కొత్త డిజైన్ అయితే లాంచ్ అయిందనమాట.
మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తుంది అయితే పళ్ళు అండి, ఇదంతా కూడా.
Yes sir. ఒరిజినల్ మనకి సిల్వర్ జరీతో పళ్ళు.
నెక్స్ట్ ఒరిజినల్ సిల్వర్ బార్డర్ వస్తుంది ఐటమ్ అంతా కూడా Pure మొత్తం ఒరిజినల్ సిల్వర్ వస్తుంది, స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా.
Yes sir. Pure zari border.
సో ఈ ఐటమ్ లో మళ్ళీ శారీ అంతా కూడా మీరు గమనించినట్టయితే డక్స్ స్పెషల్ ఉంటుంది.
Yes sir.
So flower matching వస్తుంది, డక్ స్పెషల్ ఉంటుంది, మళ్ళీ ఇంకా స్పెషల్ గా గోల్డ్ గ్లిటర్ ఉంటుంది.
ఫ్లవర్ వచ్చింది, ఈ లైన్ కూడా వచ్చింది. అవును, గ్లిటర్ లైన్ కూడా మనకి సారీ అంతా వచ్చిందనమాట. ఆల్ ఓవర్ మనకి సారీ వచ్చేసరికి క్లాసీ ప్యాటర్న్ అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి ఎవర్ గ్రీన్ అనమాట. సారీ ఉన్నంత వరకు మనకి జెరీ బార్డర్ అనేది అసలు చెక్కు చెదరదు, ఏమీ కాదు. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ మంచి క్వాలిటీ కావాలి, తక్కువ రేటు ఉండాలి, మంచి క్వాలిటీ కావాలనుకుంటే మన గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయండి.
Yes sir.
So fancy models, variety models ఉండాలి అంటే రెగ్యులర్ గా మేము అమ్మే మా పక్కన కానీ మా ఇళ్లలో కానీ మా షాపుల్లో కానీ అమ్మే వెరైటీ ఉండకూడదు, కొంచెం డిఫరెంట్ గా ఉండాలి మా దగ్గర అనుకుంటే మన షాప్కి రండి.
డిజైన్స్ కలవకుండా.
సో రెగ్యులర్ గా కొంటాం అనుకుంటే మీ ఇష్టం, ఎక్కడ కావాలో అక్కడ కొనుక్కోండి. కొంచెం ఫ్యాన్సీ డిఫరెంట్ వెరైటీ కావాలంటే మటుకు వచ్చేసేయండి.
Yes sir.
చూడండి ఈ వెరైటీ ఎంత డిఫరెంట్ గా ఉంటుందంటే కలర్స్ మ్యాచింగ్ కూడా మస్తు కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి వీటిలో అంతా కూడా dark Matching ఉంటుంది.
So beautiful bottle green. ఇందులో కొంచెం మనకి సారీలోనే ఏంటంటే ఇలా మనకి పట్టు మిక్స్ అయినట్టుగా షైనింగ్ గా ఉంటుందన్నమాట. మెటీరియల్ కూడా నావీ బ్లూ, నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే red colour, maroon red, wow, white, violet, pink.
8 colours కూడా super గా ఉంటాయండి. మంచి catalogue combination item వస్తుంది ఐటమ్ కూడా
So beautiful Vatika Nayara.
మొత్తం కూడా. so ఈ Special item ఇస్తున్నాను కేవలం 549 రూపీస్ మాత్రమే.
Yes sir.
కేవలం 549 రూపాయలకి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం విత్ క్యాట్లాగ్ కాంబోలో వస్తుంది. సో అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ మరొక రెడీగా ఉంది, మరొక స్పెషల్ ఐటమ్ చూసేద్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కొత్త ఐటమ్. వాడు చూపించిన దాకా మనకి తెలియదు. మనం సూరత్ వెళ్ళినప్పుడు ఇది కొత్త బ్రాండ్, ఇది పవిత్ర. ఒకసారి ఆ బాక్స్ కూడా తీసుకోండి.
Okay.
పవిత్రలో మీకు ఒక ఐటమ్ ఇంట్రడ్యూస్ చేశా 450లో. ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే 8 కలర్స్ డార్క్, 4 రంగులు లైట్ చూపించాను. ఈ శారీ చూపించాల ఐడియా వచ్చేసింది. ఈ ఐటమ్ 8 dark వస్తాయి, 4 లైట్ వస్తాయి అన్నాము.
Yes sir.
ఏమైనా 6 తీసుకోవాలని వీడియో పెట్టాము. 1 అవర్ లో 250 శారీస్ ఏమో ఫట్ అని అయిపోయినాయి. మళ్ళీ బేల్ వచ్చింది. సో కొంచెం కలర్స్ మ్యాచింగ్ మారింది. మళ్ళీ పాత వీడియో చూసి ఆర్డర్ పెట్టుకోవద్దు. ఇవి ఆర్డర్ మళ్ళీ వీడియో పెడదామంటే స్టాక్ లేదు, లిమిటెడ్ గా ఉంది షాప్ వచ్చిన వాళ్ళకి చూపించడానికి.
Yes sir.
ఇది క్యాప్షన్ బాగుంటుంది, purity in every thread, purity in every thread, Pavitra prints అండి.
Okay.
ఈ శారీలో కూడా 100% మీరు వెళ్ళే షాపుల్లో 99 షాపుల్లో దొరకదు.
Yes sir.
ఎందుకంటే ఇది క్వాలిటీ ఫైన్ ఉంటుంది, ఇది టేస్ట్ కూడా హై రిచ్ ఉంటుంది. సో అందుకని ఎవరు మెయింటైన్ చేయరు. మనకే ఐడియా రాలా ఇంత రేట్ ఎందుకుందా అని. కానీ నిదానంగా మనకి అర్థమైంది ఈ హెవీ క్వాలిటీ.
Quality of.
ఎందుకంటే మనం తీసుకొచ్చినప్పుడు ఆ కస్టమర్ రెస్పాన్స్ బట్టి అర్థమైంది. ఒక షాప్ లో కొన్నానన్నా సేమ్ శారీ హోల్సేల్ లోనే 750 రూపాయలు తీసుకున్నారు.
బా.
సో అట్లా బాధేసింది, మనం ఎందుకు ఇలాంటివి తీసుకురాకూడదు అన్న ఉద్దేశంతో తీసుకొచ్చేసాను. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ ఉంటుందండి ఐటమ్.
Yes sir.
ఈ ఐటమ్ పేరు కూడా చాలా చాలా స్పెషల్ ఉంటుంది, ముగ్ధా సిల్క్.
సో ఈ సారీ ముగ్ధ. ఓకే.
నెక్స్ట్ వచ్చి ఫ్యూజీ సిల్క్.
ఫ్యూజీ.
ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా చాలా హెవీ ఉంటుందండి, ఒరిజినల్ అన్నమాట.
చాలా వెరీ ఫైన్ క్వాలిటీ అయితే ఉందన్నమాట.
సారీ, ఇట్లా తిప్పు ఇది.
ఇదంతా కూడా మనకి పళ్ళు. అంతే.
Okay okay, sticker reverse అండి. ఇది పళ్ళు మేడం, ఇది పళ్ళు వస్తుంది.
Okay. Yes sir.
శారీ అంతా కూడా హై ఉంటుంది, హై రిచ్ ఉంటుంది. బార్డర్ కూడా Original ఉంటుంది, గోల్డ్ స్పెషల్ ఉంటుంది మొత్తం కూడా.
Okay. Yes sir.
సో ఈ ఐటమ్ అయితే కొంచెం హై టేస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అమ్మాలి అనుకున్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
విత్ మనకి మెటీరియల్ మాత్రం చాలా చాలా బాగుందండి. కస్టమర్ల దగ్గర నుంచి మీకైతే మంచి, అంటే ఏం చెప్పాలంటే ప్రశంసలు అయితే వస్తాయన్నమాట.
పళ్ళు
మెటీరియల్ నిలబెట్టుద్ది మిమ్మల్ని.
అసలు ముందు బయట దొరకదు, 100% మీకు బయట కొనాలన్నా దొరకదు.
దొరకదు. Yes sir.
చూడండి శారీ మొత్తం.
Very nice, beautiful design ఉంది.
దీనికి ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తాను. ఈ ఐటమ్ వదలము, ఈ ఐటమ్కి ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తాను.
Okay sir.
Sari అంతా ఫస్ట్ అయితే శారీ అంతా వాచ్ చేయండి.
సారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఈ బంచెస్ అయితే వచ్చేసినాయి. చాలా నిండుగా చాలా గ్రాండ్గా అయితే ఉందండి. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అండ్ మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది, హ్యాండ్స్ బార్డర్ వచ్చింది.
బ్లౌజ్. సో ఇది రెండు పేర్లతో అవైలబుల్ ఉందండి. ఒకటి వచ్చేసి ముగ్గా సిల్క్, ఒకటి వచ్చేసి ఫ్యూజీ సిల్క్.
Two names. Yes sir.
మళ్ళీ దీనికి ఒక స్పెషల్ అట్రాక్షన్ కూడా ఉంది.
Fusee silk.
ఈ Packing కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
Okay. Oh.
పట్టు శారీస్ కి వచ్చిన ప్యాకింగ్ లాగా ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుంది ఈ ఐటమ్. సో ఇట్లా
సో మనకి వచ్చేసరికి ఇలా బాక్స్ packing.
సో చూడండి, అంటే ఎంత హై క్వాలిటీ ఉంటుందో.
Yes sir. Yes sir.
ఈ రకంగా వీడు సెట్ చేశాడంటే ఇది ఒరిజినల్ ఫస్ట్ క్వాలిటీ. షోరూమ్ లో మీరు రిటైల్ లో కొనాలంటే 1500 దాకా అమ్ముతారు, ఉంటుంది, దాని వర్తబుల్ ఉంది, అమ్మచ్చు. కానీ నేను మీకు హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాను, చాలా మంచి బెస్ట్ ప్రైస్, అస్సలు వదిలిపెట్టుకోమాకండి. ఖచ్చితంగా మెయింటైన్ చేయండి ఇలాంటి ఐటమ్. మీకు మార్కెట్ లో ఎక్కడా దొరకదు కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ లాభానికి అమ్ముకోవచ్చు, ఖచ్చితంగా అమ్ముకోవచ్చు, మార్కెట్ లో దొరకని ఐటమ్ కాబట్టి.
Yes sir.
సో ఇలాంటి ఐటమ్ మిస్ చేసుకోవద్దు.
అవును.
ఫస్ట్ డార్క్ లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూపిస్తా.
Sure sir.
దీంట్లో ఒక 3 డిజైన్స్ ఉన్నాయి, 3 డిజైన్స్ చూపిస్తాను. ఇవన్నీ కూడా బాక్స్ లో, ఇట్లా ప్లాస్టిక్ బాక్స్ లో వస్తాయండి ఇవన్నీ కూడా.
Maroon actually box packing మనం ఏంటంటే మీకు కలర్స్ అర్థం అవడం కోసం ఇలా చూపిస్తున్నాం అనమాట.
first colours matching చూడండి.
బ్రౌన్, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి dark emerald green, grey colour. Colours కూడా చాలా బ్రైట్ గా చాలా నిండుగా అయితే ఉన్నాయన్నమాట. గ్రీన్ కలర్ అనమాట.
సో ఇప్పుడైతే మీరు డార్క్ మ్యాచింగ్ చూసారు.
Yes sir.
దీంట్లో ఇంకొక డిజైన్ ఉంది, అండ్ ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా తెచ్చేసాయి.
మొత్తం ఓవరాల్ గా 8 కలర్స్ డార్క్ చూసాము.
3 డిజైన్స్ చూపించేద్దాము. Next design first dark matching లో ఫ్లవర్ మ్యాచింగ్ అండి.
Okay sir. డార్క్ లో వచ్చేసరికి ఫ్లవర్ వచ్చింది.
Second design
Second one.
మొత్తం కూడా చాలా హై అండ్ high ఉంది.
So beautiful pastel and ice cream chart అనమాట. వెరీ నైస్ డిజైన్స్ అయితే మస్తున్నాయి. అలా ఇలా రెండు మెయింటైన్ చేయొచ్చు.
సెకండ్ డిజైన్
వెరీ నైస్ పళ్ళు, different heart beat design, zigzag design, design కూడా చాలా బాగుంది.
పళ్ళు స్పెషల్ ఉంటుంది, చాలా చాలా స్పెషల్ ఉంటుంది.
ఎస్ సార్. ఈ బార్డర్ కూడా మనకి థ్రెడ్ వీవింగ్ అండి.
ప్రతిదీ కూడా చక్కగా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా శారీ అంతా చూస్తున్నారు.
Yes sir.
బ్లౌజ్ కూడా చూపిస్తా మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది.
Yes sir.
చక్కగా నిదానంగా చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఏం పర్వాలేదు.
So nice.
టేస్ట్ అర్థమైన వాళ్ళే ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం హై ఫీల్ ఉంటుంది, హై రిచ్ ఉంటుంది. మళ్ళీ జనరల్ గా ఇంటి దగ్గర చిన్న చిన్న వ్యాపారస్తులు అంటే ఏదో చిన్న బడ్జెట్ లో 10,000 5,000 పెట్టి అమ్ముతా ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ ప్లేస్ చేసుకుని ఇబ్బంది పడద్దు, ఎందుకంటే క్లారిటీగా చెప్తున్నాను, ఇది హై ప్రొఫైల్ ఉంటుంది ఐటమ్.
Yes sir.
ఇంకొక విషయం ఏంటంటే పల్లెటూరుల్లో అమ్మే వాళ్ళు ముఖ్యంగా కొంటున్నారు. నాకు అది అర్థం కాలేదు, ఎందుకంటే ఒక ఆమె వస్తుంది, ఉజ్వల్ శారీసే రాంగాలు ఉజ్వల్ శారీస్ అడిగింది.
Oh
మరి అంత రేట్ ఎక్కువ ఉన్నాయి కదమ్మా అంటే, ఏం పర్వాలేదన్నా, మాది పల్లెటూరు అయినా సరే మాకు అవే పోతాయి.
అవి కొంటే సూపర్.
ఎందుకంటే వాళ్ళు ఎంత రేట్ అయినా పెడతారు, వాళ్ళ క్వాలిటీ ఉండాలి.
క్వాలిటీ బాగుండాలి.
550 600 అమ్మిద్దంట ఉజ్వల్ శారీస్.
అప్డేట్ అయ్యి ఫుల్.
సో మంచిదే. అంటే కస్టమర్ ఏంటంటే అది పల్లెటూరా సిటీ అని కాదు, సిటీలోనే రేట్లు అడుగుతారంట.
అవును.
ఆ అమ్మాయి చెప్పిద్ది, మా అక్క నేను ఇద్దరు వ్యాపారం చేస్తా ఉన్నా, మా అక్క సిటీ, వాళ్ళ దగ్గర రేట్లు అడిగిదా, నా దగ్గర అయితే రేట్ అడగరు, నేను ఎంత చెప్తే అంత కొంటారు, ఎందుకంటే క్వాలిటీ నచ్చితే చాలు కస్టమర్ కి అంటారు.
అడగరు. క్వాలిటీ బాగుంటే చాలు.
సో అలాంటి ఐటమ్ ఇది. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో ఉన్న మ్యాచింగ్ లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం.
షూర్ సార్. ఇది సెకండ్ డిజైన్ మనం చూపిస్తున్న ఈ మెటీరియల్ ఆఫ్ డిజైనర్ శారీస్ లో. అండ్ మనకి పింక్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి మంచి
సో ప్రైస్ చెప్పలేదు కదా, ప్రైస్ చెప్తాను, దీంట్లో ఉన్న ఆఫర్ కూడా చెప్తాను.
షూర్ సార్ పైనాపిల్ స్కై కలర్.
ఇప్పుడు మూడో డిజైన్ చూపిస్తున్నాను మీకు.
ఇది మనకి వచ్చేసరికి second design 4 colour chart అనమాట.
నెక్స్ట్ మూడో డిజైన్,
మీరు కనుక మన గ్రూప్స్ ఉన్నాయి, గ్రూప్స్ లో జాయిన్ అయితే మనం ఎవ్రీడే వీడియోకి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇస్తాము. అండ్ థర్డ్ డిజైన్ కూడా మీకైతే ఓపెన్ పిక్ ఇస్తున్నాం, గమనించండి.
నెక్స్ట్ మూడో డిజైన్ చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్స్ అనేది.
Yes
చూడండి మూడో డిజైన్.
okay.
So మొత్తం 3 డిజైన్స్ Sir.
Yes sir.
దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి, నేను సైడ్ చివరికి వేస్తాను.
ఓకే.
దీంట్లో ఏం కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి అనేది.
ఇదంతా కూడా మనకి ఫ్లవర్ మ్యాచింగ్ వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ అనమాట ఈ థర్డ్ డిజైన్ కి విత్ మనకి సన్న ఫ్లవర్స్. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి pink colour combination, lemon yellow.
so ఈ ఐటమ్ అంతా కూడా చక్కగా ఇలా ప్లాస్టిక్ బాక్స్ లో ప్యాకింగ్ వస్తుందండి. ఈ ఐటమ్ అంతా కూడా చక్కగా 3 డిజైన్స్ చూపించాం మీకు.
Yes sir.
అంటే ఒక దాంట్లో 8 colours matching, next 4 colours matching, next 4 colours matching, అంటే టోటల్ గా 16 శారీస్ మీకు కలర్స్ మ్యాచింగ్ డిజైన్ చూపించాను.
డార్కుల్లో ఏమో
సో ప్రైస్ ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 499 రూపీస్ మాత్రమే.
సూపర్ ప్రైస్
కేవలం 499 రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఐటమ్స్ ఖచ్చితంగా మెయింటైన్ చేయండి, కస్టమర్స్ పరిగెత్తుకుంటూ మీ దగ్గరికి వస్తారు.
499 అని రాసి. Yes sir.
కానీ మరి ఎన్ని తీసుకోవాలి ఏంటి?
Yes sir.
16 saris చూపించావు కదన్నా, మరి ఎట్లా? ఏం పర్వాలేదండి, నేను మీకు ఇస్తున్న ఆఫర్ ఎనీ 6 తీసుకోండి.
Any 6.
6 తీసుకోండి, సేమ్ ప్రైస్ కి ఇచ్చేస్తా, కేవలం 499 రూపీస్ మాత్రమే. అయితే డార్క్ కావాలా లైట్ కావాలా అనేది వద్దు, 6 శారీస్ కావాలని పెట్టండి. 6 రంగుల్లో కూడా నేను అన్ని చూసి చక్కగా కలర్స్ మ్యాచింగ్ అన్ని డిజైన్స్ వచ్చేలాగా ఆరిట్లో కూడా అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ కలిపి నేను పార్సిల్ చేస్తాను.
Sure sir.
అంటే 6 ఏనా, ఇంకా నాకు 8 కావాలి 10 కావాలి ఎవరా, మీ ఇష్టం. మినిమం 6 తీసుకోవాలి, దాని తర్వాత మీ ఇష్టం కదా.
Choice.
మరి 5 శారీసే తీసుకోవాలా, ఎక్కువ ఎవరా అంటున్నారు. సో ఇస్తాం మినిమం, అది మినిమం ఇన్ని తీసుకోవాలి అని, అంతకన్నా తక్కువ ఇవ్వము అని. ఆ తర్వాత మీ ఇష్టం, 5 తర్వాత 10 కావాలా, 20 కావాలా, 50 కావాలా, మీ చాయిస్.
Yes sir.
ఓకేనా? ఈ ఐటమ్ అయితే ముగ్ధా సిల్క్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 499 రూపీస్ మాత్రమే.
కేవలం 499 రూపాయలు. కొత్త డిజైన్లో 3 డిజైన్స్ అయితే ఇంట్రడక్షన్ చేశాము, గమనించండి.
ఐటమ్ అండి Yashoda special.
Yashoda special.
So beautiful గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఈరోజు అన్ని కూడా లేటెస్ట్ లాంచెస్ ఏనండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రైస్ కి అయితే రాదు. శ్రావణ మాసం పెట్టుబడి స్పెషల్ శారీ అండి.
ఓకే.
ఫస్ట్ అయితే పళ్ళు చూడండి, కవర్ తీసాను. ఫస్ట్ అయితే పళ్ళు చూడండి, పళ్ళు పార్ట్ టజిల్స్ వస్తుంది. టజిల్స్ కూడా ఇది డిఫరెంట్ ఉంటుంది. టజిల్స్
మనకి ఎస్ సార్.
టజిల్స్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో పళ్ళు డిజైన్ మొత్తం సపరేట్ గా ఉంటుంది. శారీ మొత్తం కూడా 3D special design ఉంటుంది. బార్డర్ చూడండి, బార్డర్ కూడా చాలా చక్కని బార్డర్ ఇస్తాడు. సో ఇదైతే ఛాన్స్ ప్రైస్ అండి, ఇది లక్కీ ఛాన్స్. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ చూడండి, బ్లౌజ్.
వెరీ నైస్ అండి, చాలా బాగుంది.
సో చూసారు కదా, ఈ ఐటమ్ అయితే lucky chance, lucky collection. So ఈ రేటుకి ఇస్తున్నాను కాబట్టి మన పార్సిల్లో ఏదన్నా కలర్ కూడా డబుల్ కూడా రావచ్చు. ఎందుకంటే ఇది ఒక ఛాన్స్ కలెక్షన్ అండి, ఛాన్స్ Item.
Super. The flowers.
ఇదే కలర్ మొత్తం 8 వస్తాయి అండి, ఇట్లా చక్కగా 8 వస్తాయి. 8లో ఏదన్నా ఒక కలర్ డబుల్ కూడా రావచ్చు.
Okay sir.
ఎందుకంటే ఇది లక్కీ ఛాన్స్ లో లక్కీ ప్రైస్ లో ఇస్తున్నాను, దాన్ని బట్టి చెప్తున్నాను. మొత్తం కూడా 8 రంగుల కలెక్షన్ ఉంటుంది.
ఓకే.
సో 8 రంగులు కూడా బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఇంకా ఇది స్పెషల్ గా బాక్స్ కాంబోలో కూడా వస్తుంది.
సో బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
ఒకసారి ఇది ఇంకా స్పెషల్ గా
సో వెరీ నైస్ అండి. అండ్ మనకి మెటీరియల్ అయితే హై అయితే ఉందన్నమాట. అండ్ మనకి వచ్చేది ఇలా బాక్స్.
చక్కగా ఇలా ఫోటో కవరు బాక్స్ ప్యాకింగ్ లో కూడా వస్తుంది. సో ఈ ఐటమ్ అయితే మనం ఇస్తున్నాము శ్రావణ మాసం స్పెషల్ సేల్ సందర్భంగా కేవలం 279 రూపీస్ మాత్రమే.
Okay. Super.
కేవలం 279 రూపాయలు మాత్రమే శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ లో ఇస్తున్నాము. అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
So చూసారు కదా, ఇవే కాదు ఇంకా డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. డిజైన్స్ చాలా ఉన్నాయి, పార్సిల్స్ ఇంకా ఓపెన్ చేయాల్సి ఉన్నాయి, కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి, అయిపోతున్నాయి. సో ఇంకా లేట్ చేస్తే మటుకి మీరు మంచి లాభాలు మిస్ అయినట్టే.
Yes sir.
So Surat Bombay discount store వచ్చేసేయండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. మీకోసం మంచి మంచి లాభాలు వచ్చే.